Ramagundam municipal NTPC Annapurna colony 32వ డివిజన్లో విద్యార్థుల రాజకీయ పార్టీ అభ్యర్థి మానాల కవిత భవానీ శంకర్ ఉధృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అన్నపూర్ణ కాలనీ ప్రాంతంలో గడప గడపకు తిరుగుతూ ఓటర్లను కలుసుకొని వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండంలో నిజమైన మార్పు విద్యార్థుల రాజకీయ పార్టీతోనే సాధ్యమని ప్రజలు గుర్తించాలన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బ్యాట్ గుర్తుకు ఓటు వేసి విద్యార్థుల రాజకీయ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఎన్నికల ప్రణాళిక చైర్మన్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మన్మోహన్ తమ్మెరా, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బుట్టి శ్రీనివాస్తో పాటు మహిళా నాయకులు, పలు డివిజన్ల అధ్యక్షులు పాల్గొన్నారు.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
విద్యార్థుల రాజకీయ పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ, మన్మోహన్ నాయకత్వం, మన్మోహన్ నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 బ్యాట్ గుర్తుకే, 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 బ్యాట్ గుర్తుకే. 32వ డివిజన్ నుంచి బ్యాట్ విద్యార్థుల రాజకీయ పార్టీ ద్వారా మేము పోటీ చేస్తున్నాము. బ్యాట్ మాది, తప్పనిసరిగా ఓటేయాలి. 6వ నెంబరు, సీరియల్ నెంబర్ 6. సపోర్ట్ చేయండి. మన డివిజన్ నుంచి పోటీ చేస్తున్నాము. బ్యాట్ గుర్తున్నది, తప్పకుండా గెలిపించాలి. కాలనీ వాసులు అందరూ మాకు సహకారం చేయించాలి.
మాది రామగుండం.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని 32వ వార్డు నుంచి విద్యార్థుల రాజకీయ పార్టీ బలపరిచినటువంటి శ్రీ మానాల కవిత గారు పోటీలో పాల్గొనడం జరుగుతుంది. కాలనీ అభివృద్ధిపై మీ స్థానికులము చాలా ఏళ్ళ నుంచి ఇక్కడే ఎన్నో సమస్యలు పరిష్కరిస్తున్నాం. దుర్గామాత సేవా సంఘ అధ్యక్షుడిగాను ఉన్నాను నేను ప్రజెంట్. మాకు కాలనీవాసులు అందరూ సహకరించి మమ్మల్ని అధిక భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కాలనీవాసులను కోరుచున్నాను. నేను మీ వాడిని, ఇక్కడి వాడిని. ఏ రోజైనా నా దగ్గరికి వచ్చి మీరు కలవచ్చు. నేను సామాన్యునికి ఒక అవకాశం ఇవ్వవలసిందిగా డివిజన్ వాసులను కోరడం జరుగుతుంది. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. రాజకీయ పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.